హాయ్ అండి అందరికీ. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే, స్పెషల్ అంటే చికెన్ మటన్ ఏమి కాదు, మామిడికాయతో చేసిన పప్పు. అదే మాకు చాలా ఇష్టం అందరికీ. మామిడికాయ సీజన్ కదా ఇప్పుడు, ఎక్కువగా మేము మామిడికాయ పచ్చడి, పప్పు ఇలాగా చేసుకుంటాము. చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి మా రాయలసీమ స్టైల్లో. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ మామిడికాయ పప్పుతోటి తింటే ఇంకాస్త నెయ్యి వేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. మరి నేను ఎలా చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడు ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. సింపుల్గా ఉంటుంది. ఇప్పుడు ఒక కుక్కర్లో ఒక చిన్న కప్పుమైన కందిపప్పు తీసుకొని ఇవి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. 2 సార్లు వాష్ చేసుకునే తర్వాత ఇప్పుడు మ్యాంగో తీసుకొని, నాది చిన్న సైజు మ్యాంగో, కొంచెం పులుపు తక్కువగా ఉండింది, ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. పులుపు ఉండే మామిడికాయ పులుపు ఎక్కువగా ఉంటుంది కదా కొన్ని మామిడికాయలు, అప్పుడు పులుపు మామిడికాయ వేసుకుంటేనే సరిపోతుంది. కొన్ని తక్కువ ఉంటాయి పులుపు, అప్పుడు కొంచెం చింతపండు లేదంటే ఒక టమోటా వేసుకుంటే సరిపోతుంది. ఇంకా దీంట్లోకి ఎండుమిర్చి అయితే చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి వేసుకుంటే అస్సలు బాగుండదు. ఎండుమిర్చి వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే కొంచెం కల్లుప్పు, కొద్దిగా చింతపండు వేసుకోవాలి. నేను పులుపు తక్కువ ఉంది కదా మామిడికాయ, అందుకని కొంచెం చింతపండు వేసుకుంటున్నాను. అదే మామిడికాయ పులుపు ఎక్కువ ఉందంటే మనం ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇకపోతే ఇక్కడ పసుపు కుడక వేసుకోవాలి. ఇక్కడ నేను వీడియో తీయలేదు, మర్చిపోయినారు మా వాళ్ళు. ఇంకా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ మూత పెట్టేసుకొని ఇక్కడ మనం విజిల్ ఒక 5 విజిల్ రానివ్వాలి. తర్వాత ఆవిరంతా పోయినాక మూత తీసేసుకొని పప్పులో ఏమైనా మిగిలిన ఎక్స్ట్రా వాటర్ ఉంటే పక్కన ఒక గిన్నెలోకి వంచుకొని తర్వాత పప్పు గుత్తితో బాగా మెత్తగా ఎనుపుకోవాలి. మనము పప్పు మరీ గట్టిగా ఉంటే బాగుండదు, లైట్గా పల్చగా ఉంటే బాగుంటుంది కదా. ఇంకా ఇట్లా నేను కూడా బాగా కొంచెం పల్చగా చేసుకుంటాను. మా ఇంట్లో పప్పు గట్టిగా ఉంటే మరీ అందరికి ఇష్టం ఉండదు. ఇలా పల్చగా ఉంటేనే పప్పు బాగుంటుందని పల్చగానే చేసుకుంటాను. మీరు ఎలా కావాలంటే అలా చేసుకోండి. నేను ఎక్కువ పల్చగా ఉంటేనే బాగుంటుంది. ఇంకా ఇందులోకి కొంచెం చూసుకొని కాస్త ఉప్పు తక్కువ అనిపిస్తే కాస్త మళ్ళీ కల్లుప్పు వేసుకొని కొంచెం బాగా మెత్తగా పప్పు గుత్తి తలుపుకుంటే సరిపోతుంది. ఇంకా మిగిలిన పప్పులో నీళ్ళు ఇప్పుడు పప్పు కుక్కర్లో వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటే పప్పు అనేది పక్కన పెట్టేసుకోవాలి. ఆ విధంగా పోపు అయితే పెట్టేసుకోవాలి.
స్టవ్ వెలిగించుకొని ఇలా కడాయి పెట్టుకొని 2 స్పూన్లు కానీ 3 స్పూన్లు కానీ ఆయిల్ వేసుకొని, ఆయిల్ అనేది కాస్త బాగా వేడెక్కిన తర్వాత ఒక స్పూను పోపు దినుసులు వేసుకోవాలి. ఈ పోపు దినుసులు కాస్త బాగా చిటపట అనేటట్టు వేగనివ్వాలి. తర్వాత వెల్లుల్లిపాయలు ఒక 4-5 కొంచెం ఇలాగా పచ్చ పచ్చగా దంచి వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి 2 తుంచి వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని ఈ పోపు కూడా కాస్త వేగనివ్వాలి. పప్పులేకి పోపు అనేది కాస్త బాగా వేగితేనే మనకు పప్పు అనేది రుచి చాలా బాగుంటుంది. ఇంకా ఇందులోకి చిన్నది మీడియం సైజు ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి పొడుగ్గా. ఇలాగా ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని పోపు అనేది కాస్త బాగా వేగనివ్వాలి. ఇట్లా వేగడం వల్ల పోపు అనేది మనకు పప్పు అనేది చాలా రుచిగా ఉంటుందండి. మీరు ట్రై చేయండి ఇలాగా మేము మామిడికాయతో పప్పు చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చెప్పడం కాదు, ఇప్పుడు అసలుకి సీజన్ కదా, మామిడికాయలు ఎక్కువగా పప్పే చేసుకుంటాము మా సైడ్ అయితే, పచ్చడి పప్పే ఎక్కువ ఇలా చేసుకుంటాము. ఇప్పుడు పోపు అయితే బాగా వేగింది కదా, ఇప్పుడు పప్పు అయితే వేసుకోవాలి కడాయిలో. ఇప్పుడు బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇలాగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఇంకా మనము ఉప్పు అన్ని తక్కువ అనిపిస్తే లాస్ట్లో చూసి వేసుకోవాలి ఉప్పు అనేది. ఇప్పుడైతే చూసారా, ఈ మాత్రం ఉండాలి మనకు పప్పు అనేది. చపాతీలేకి రైస్లేకి సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు చూసారా, చేతులు వేసుకొని మనం చూసుకోవాలి ఉప్పు తక్కువ అనిపిస్తే. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకొని జస్ట్ ఒక 3 నిమిషాలు ఉంటే సరిపోతుంది. ఇంకా అన్నీ సరిపోయిన తర్వాత ఇంకా దించే ముందర కొంచెం సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఇలాగా సన్నగా కొత్తిమీర వేసుకుంటే మనం ఫైనల్గా పప్పు అయితే ఇలా రెడీ అయింది. సింపుల్గా ఉంటుందండి. మీలో ఎవరైనా నచ్చిన వాళ్ళు ఉంటే ట్రై చేయండి ఈ విధంగా, చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్.